హేమాచల శ్రీ లక్ష్మీ నరసింహ సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన
శ్రీ ప్రభవాది సంవత్సరాణాం మధ్యే ఉత్తరాయణే వసంత ఋతౌ వైశాఖ మాసే శుక్లపక్షే
క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ వైశాఖ మాసే శుక్లపక్షే పౌర్ణమ్యాం మాత్రావాసరస్తు గురువాసరే శుభనక్షత్రే శుభయోగే
శుభవాసరే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టే
ఏవం విశిష్టే శుభే అభ్యుదయ ముహూర్తే. అంతా కూడా మమ అనుకోండి. అంతా కూడా
మమ బాల్య కౌమార యౌవన వార్ధక్యేషు జ్ఞానాజ్ఞానతో మనోవాక్కాయ కర్మకృత వృత్తావృత్త ప్రణీతాక్రాంత జ్ఞానాజ్ఞానతో మనోవాక్కాయ కర్మకృత సమస్త దురితక్షయ ద్వారా
జన్మ ప్రవృత్తి భస్వాస్త్రావధానే ఏకైక బాలుకాపరిషంతకాలే
జులై చంద్రమండల పర్యంతం వర్ష సహస్రావసానే ఏకైక జిలాపకర సంక్రమేణ సర్వరాష్ట్రపకర సమాప్త కాలే
త్రిగుణితాగ్నిష్టోమ వాజపేయ క్రతు ఫల సిద్ధ్యర్థం. అంతా కూడా మయా సహ అనుకోండి. మయా సహ దశాపరేషాం తద్వంశానాం
దశపూర్వేషాం దశాపరేషాం సర్వేషాం పితॄణాం నరకాదుత్తీర్య
శాశ్వత విష్ణులోక నివాస్యర్థం అస్య శ్రీ పాంచరాత్ర శాస్త్ర ప్రకారేణ సాలంకృత. ఓం దేవస్య త్వా చతుప్రసమే అశ్వినోర్బాహుభ్యాం ఉష్ణోక్తాభ్యాం ప్రతిగృహ్ణామి
ఉష్ణోష్టాభ్యాం ప్రతిగృహ్ణామి వస్త్రే ప్రతిగృహ్ణంతు అనేన కన్యాదానేన భగవాన్ సర్వాత్మకः శ్రీరామచంద్ర
అనేన కన్యాదానేన లక్ష్మీ నరసింహస్వామినః సుప్రీతః సుప్రసన్నః వరదో భవతు.
మహాసంకల్ప పఠనాన్ని చేయాలి. ఎవరికి చేయాలి అని అంటే సుశీలాయ సుధీమతే. సుశీలుడు నరసింహస్వామి, అటువంటి సుధీమతే గొప్ప జ్ఞాని అన్నమాట నరసింహస్వామి. అంటే ప్రపంచ భగవంతుడికి సర్వజ్ఞ సర్వవిత్ సర్వజ్ఞ సర్వవిత్ అని ఉపనిషత్తులు చెప్తూ ఉన్నాయి. భగవంతుని వంటి జ్ఞాత జ్ఞానం కలిగినటువంటి వాడు ప్రపంచంలో ఇంకొకడు ఉండడు. కనుక సుధీమతే అటువంటి గొప్ప జ్ఞాని అయినటువంటి నరసింహస్వామికి
సుమంగళ మంత్రాణ శ్రీ ఆదిలక్ష్మీదేవి నామ్ని విద్యులక్ష్మీదేవి నామ్ని కంఠే మంగళసూత్రం బద్ధ్వా.
మెల్లగా మెల్లగా పండండి.
ఆశీస్సులతో, దీవెనలతో ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రజలు కానీ, ములుగు నియోజకవర్గ ప్రజలు, మంగపేట ప్రజలు, ఈ జిల్లా ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఆ దేవుడి యొక్క దీవెనలతోటి మరి ప్రజాపాలన అందించేందుకు మా అందరికీ కూడా మరింత శక్తిని ఇచ్చి మరి ప్రజలు సుఖ సంతోషాలతో ఉండే విధంగా మంచి కార్యక్రమాలకు దేవుడి యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా మొక్కుకోవడం జరిగింది. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉన్న రీత్యా కొన్ని కార్యక్రమాలు కూడా మనం నిర్వహించుకోలేకపోయినాం. ఈసారి ఎలక్షన్ కోడ్ కూడా మరీ చాలా దారుణం. చాలా రోజులు, దాదాపుగా 3 నెలలు ఎలక్షన్ కోడ్ అనేది మార్చి 15 వస్తే మరి జూన్ 6వ తారీఖు తోటి ఎలక్షన్ కోడ్ ఎండ్ అవుతుంది. మరి ప్రభుత్వం, గత బీజేపీ ప్రభుత్వం చెప్తుంది మేము అన్ని ఆధునికమైన టెక్నాలజీ తీసుకొచ్చినామని. కానీ ఇప్పుడు ఆ స్వతంత్రం వచ్చిన కొత్తలో, అంటే ఈ దేశానికి మొదటిసారి 1951, 52లో జరిగినటువంటి ఎన్నికలు ప్రపంచంలోనే అత్యంత ఎక్కువ టైం తీసుకొని జరిగినటువంటి ఎన్నికలు అప్పుడు. ఎందుకంటే దేశానికి స్వతంత్రం వచ్చింది, మనం కొత్త, అన్ని కొత్త కొత్త. కానీ గతంలో చూస్తే నెల రోజులలోనే కాంగ్రెస్ ప్రభుత్వం 2014లో ఎలక్షన్ నిర్వహించింది. కానీ ఈసారి చూస్తే ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వము, మోడీ గారు దాదాపుగా 3 నెలలు కోడ్ విధించడంతో ప్రజలకు రావాల్సినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా ఇబ్బంది పడ్డాయి వాస్తవానికి ఇట్లా కోడ్ ఉండడంతో. అదేవిధంగా ఇక్కడ కూడా ఈసారి మేము చాలా ఘనంగా నిర్వహించుకోవాలని ఆశపడ్డాం. అయినప్పటికీ కూడా భక్తులు పెద్ద ఎత్తున వచ్చిర్రు. స్థానికంగా కూడా అధికార యంత్రాంగం అంతా కూడా అన్ని ఏర్పాట్లు చేసిర్రు. ఇంకా భవిష్యత్తులో దీని మీద ఈ యొక్క దేవుడి యొక్క విశిష్టతను బయటి ప్రపంచానికి మరింత తెలియజేయడం కోసం, అదేవిధంగా వచ్చేటువంటి భక్తుల సౌకర్యార్థం యుద్ధ ప్రాతిపదికన ఇక్కడ ఎలాంటి పనులు కావాలో అవన్నీ కూడా నిర్వహించుకొని భవిష్యత్తులో మంచి జాతరగా ఇంకా నిర్వహించుకుంటామని తెలియజేస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
శ్రీరామాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః. హేమాచల శ్రీ లక్ష్మీ నరసింహ క్షేత్రం, మల్లూరు గ్రామం. నవనారసింహ క్షేత్రాల్లో ఈ క్షేత్రం కూడా చాలా గొప్ప విశిష్టమైన గొప్ప క్షేత్రం. ఈ యొక్క క్షేత్రంలో వైశాఖ శుద్ధ పౌర్ణమిని అనుసరించి తిరుకల్యాణ మహోత్సవ బ్రహ్మోత్సవాలు చేయడం అనేది ఇక్కడ అనూచారంగా కొన్ని వందల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి గొప్ప ప్రక్రియ. అలాంటి ప్రక్రియలో భాగంగా ఈనాడు వైశాఖ శుద్ధ పౌర్ణమి నాడు ఈనాడు స్వామివారి యొక్క తిరుకల్యాణ మహోత్సవం చాలా అంగరంగ వైభవంగా జరిగింది. ఈ యొక్క కళ్యాణ బ్రహ్మోత్సవానికి అంకురంగా మనకు 19వ తారీఖు నాడు అంకురార్పణ కార్యక్రమం జరిగింది. తెల్లారి 20వ తారీఖు నాడు గరుడాదివాసం, 21 నాడు ధ్వజారోహణ, నిన్నటి రోజున ఎదుర్కోలు 22వ తారీఖు ఎదుర్కోలు మహోత్సవం జరిగింది. ఈనాడు స్వామివారి యొక్క తిరుకళ్యాణ మహోత్సవాన్ని తిలకించడానికి కొన్ని వేల మంది మన తెలుగు రాష్ట్రాల నుంచే కాదు ఇతర రాష్ట్రాల నుంచి కూడా అనేక మంది ప్రజలు వచ్చి స్వామివారి యొక్క తిరుకళ్యాణ మహోత్సవాన్ని దర్శించి స్వామివారికి అనుగ్రహాన్ని పొంది ఉన్నారు. అలాగే ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ఈ నెల 28 వరకు కూడా మనకి ఈ యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. రేపటి రోజున అనగా 24వ తారీఖు నాడు రథోత్సవం, 25వ తారీఖు నాడు వేదాశీర్వచనం, 26 తెప్పోత్సవం, దోపోత్సవం, 27 చక్రస్నానం, సాయంకాలం ద్వాదశారాధనలు, పుష్పయాగం జరుగుతాయి. మరుసటి రోజున 28 ఉదయాన యొక్క వసంతోత్సవంతో మనకి బ్రహ్మోత్సవాలన్నీ కూడా పూర్తవుతాయి. కాబట్టి 50 మంది భక్తులంతా కూడా ఈనాడు దర్శించిన వారంతా కూడా దర్శించారు. ఇలా దర్శించలేని వారు ఎవరన్నా ఉంటే ఈ 28వ తారీఖు లోపు ఎప్పుడు వచ్చినా ఈ బ్రహ్మోత్సవాలు చూసినంత ఫలితం దక్కుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క హేమాచల నరసింహస్వామి వారిని దర్శించి ఆ యొక్క నరసింహస్వామి అనుగ్రహంతో ఆయురారోగ్య భోగభాగ్యాలు కలగాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై నరసింహ.